K+ News Network presents.
కడప నగరంలో మెన్యు డాన్స్ అకాడమీ ప్రారంభించిన ఎమ్మెల్యే మాధవి రెడ్డి. కడప నగరంలో స్థానిక డీసీసీ బ్యాంక్ ఎదురుగా నూతనంగా మెన్యూ డాన్స్ అకాడమీని పూజా కార్యక్రమాలు నిర్వహించి రిబ్బన్ కటింగ్ చేసి ఎమ్మెల్యే మాధవి రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అకాడమీ యాజమాన్యానికి శుభాకాంక్షలు అందించారు. యాజమాన్యం మాట్లాడుతూ నూతనంగా సరికొత్త స్టైల్స్లో హిపాప్, క్లాసికల్, ఫోక్ డాన్స్ తదితర నూతన స్టైల్లో శిక్షణ ఇవ్వబడునని, ఆసక్తి గలవారు మా డాన్స్ అకాడమీకి సంప్రదించగలరని, అలాగే ఈ నూతన డాన్స్ అకాడమీ అందరూ ఆదరించి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాన్స్ మాస్టర్ స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
అతని పక్క రావాలి.
నా పేరు అర్జున్. సో మేము కొత్తగా మిన్ను డ్యాన్స్ అకాడమీ అని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ డ్యాన్స్ మాత్రమే కాదు, all type of western, folk, all types of dance అనేవి నేర్పించడం జరుగుతుంది. అలాగే జుంబా సెంటర్ కూడా, మార్నింగ్ జుంబా క్లాసెస్ కూడా ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న, ఫిజికల్ ఫిట్నెస్ కావాలన్నా కూడా మన జుంబా సెంటర్లో జాయిన్ అవ్వచ్చు. అందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Minnu dance academy.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరంలో మన నాగరాజ్పేటలోని ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా మేము కొత్తగా మిన్ను డాన్స్ అకాడమీ అని ఈరోజు ప్రారంభిస్తున్నాము. మన కడప నగరంలో ఇన్ని రోజులు లేని ఏంటంటే జుంబా డాన్స్ అకాడమీ ఒకే వేదికగా. ప్లస్ మేము ఇక్కడ ఏమేమి సర్వీస్ ఇస్తున్నాం అంటే ఈవెంట్స్కి డాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మేము సపోర్ట్ చేస్తాము. Cover songs, short films, dubbing studio కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం అనమాట. సో దీన్ని కడప ప్రజలు సద్వినియోగం చేసుకొని మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా దీని ద్వారా లబ్ధి పొంది ఇంకా మరిన్ని ప్రోగ్రామ్స్ మా నుంచి వచ్చేలాగా మమ్మల్ని ప్రోత్సహించమని కోరుతున్నాం.
కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నాను. మా ప్రొడ్యూసర్ అరుణ్ కుమార్ సార్, మా మేనేజర్ సార్.
మిథున్ రెడ్డి సార్ మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసి మాకు ఇక్కడ ఈ కడపలో ఒక ప్రత్యేకమైన ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము ప్రారంభించామన్నమాట. ఇక్కడే మనము dubbing with camera, with editing, మూవీకి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్స్ ఇక్కడ జరుగుతుంటూ ఉంటాయి. అట్ the same time <clears throat> డ్యాన్స్లో వచ్చేసి మనకి కొత్త స్టైల్స్ అంతా ఇప్పుడు ఎక్కడైతే ఇంప్రూవ్మెంట్లో ఉన్నాయో అవన్నీ మన కడపలో కూడా ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పేసి నాకు ప్రిపేర్ అయితే జరిగింది. ఈ రోజే ఓపెనింగ్ చేసినాం అనమాట. మేము వచ్చేసి hip hop, western, folk, classical, all type of లో మేము మొత్తం కొరియోగ్రాఫ్ చేస్తాం అనమాట. మార్నింగ్ టైమ్స్లో జుంబా అండ్ ఏరోబిక్స్ కూడా ఉంటాయి. అట్ the same time ఇది మేనేజ్ చెప్పారు ఉంది. ఎవరైనా కన్సల్ట్ అవ్వాలనుకుంటే సార్ గారిని కన్సల్ట్ అవ్వాలి. మిన్ను డ్యాన్స్ అకాడమీ, కడప అనమాట.
Mobile number 7989258410.
నాకు 10 ఇయర్స్ ఉంది, 10 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను హైదరాబాద్లో సిద్ధు మాస్టర్ అసిస్టెంట్గా పనిచేశాను. With Raghu master and Annie madam దగ్గర వర్క్ చేశాను అనమాట. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా ఓకే అయినాయి. మన స్టూడెంట్స్ ఆల్రెడీ పుష్ప 2 మూవీలో చిల్డ్రన్స్ క్యారెక్టర్లో కూడా వర్క్ చేశారు. అదంతా కూడా మీకు చెప్తాను.